ప్రతి నెల వచ్చే కరెంటు బిల్లును ఆన్లైన్లో పే చేస్తూ ఉంటాం. ఆన్లైన్లో యూపీఐ యాప్స్ ద్వారా పే చేస్తూ ఉంటాం. ఇక నుంచి అలా డైరెక్ట్గా పే చేయడం కుదరదు. తెలంగాణలో తాజాగా విద్యుత్ శాఖ వారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు కనిపిస్తున్న టీజీఎస్పీడీసీఎల్ యొక్క ఈ 15 డిస్ట్రిక్ట్స్ వారు టీజీఎస్పీడీసీఎల్ యొక్క అఫీషియల్ యాప్ are website ద్వారానే పే చేయడం కుదురుతుంది. ప్లే స్టోర్లో మీరు టీజీఎస్పీడీఎస్ఎల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీ డీటెయిల్స్తో లాగిన్ అవ్వండి. అక్కడ కనిపిస్తున్న పే బిల్ని క్లిక్ చేసి మీ సర్వీస్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు వచ్చిన బిల్ అమౌంట్ కనిపిస్తుంది. అక్కడ మనం క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ లేక యూపీఐ, జీపే ద్వారా అమౌంట్ని పే చేయడం కుదురుతుంది. లేకపోతే వెబ్సైట్ ద్వారా కూడా మనం బిల్ పే చేయొచ్చు. గూగుల్లో టీజీఎస్పీడిఎస్ఎల్ని క్లిక్ చేయండి. అక్కడ మీ సర్వీస్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ క్లిక్ చేస్తే మీ బిల్ అమౌంట్ డీటెయిల్స్ వస్తాయి. అలా కూడా మనం బిల్ పే చేయొచ్చు. ఆ తర్వాత టీజీఎన్పిడిఎస్ఎల్లో కనిపిస్తున్న ఈ 15 డిస్ట్రిక్ట్స్ వారు ప్లే స్టోర్కి వెళ్ళి టీజీఎన్పిడిఎస్ యాప్ని డౌన్లోడ్ చేయండి. అక్కడ మీ మెయిల్ ఐడి డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అవ్వండి. మీ సర్వీస్ నెంబర్ ఇవ్వడం వల్ల మీ బిల్ అమౌంట్ వస్తుంది. అలా కూడా పే చేయొచ్చు. లేకపోతే టీజీఎన్పిడిఎస్ఎల్ అని అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేసి అక్కడ పే your bill అని క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ సర్వీస్ నెంబర్ డీటెయిల్స్ ఇస్తే మీ బిల్ అమౌంట్ వస్తుంది. అక్కడ బిల్ పే చేయొచ్చు. ఈ వీడియో మాకు కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe our channel.